మీ ఇద్దరికి గేమ్ నాన్న, కార్తీక్ స్మైలీకి. అయితే నేను ఏ కలర్ చూపిస్తే ఆ కలరు బడ్స్ తీసి అందులో వేయాలన్నమాట. ఇదిగో నేను గ్రీన్ కలర్ చూపిస్తున్నాను చూడండి. ఈ గ్రీన్ కలర్ అక్కడ ఉన్నాయి కదా, మీకు ఆ ట్రేలో వేసేసుకోండి. ఈ కలర్ ఉన్నాయి. స్మైలీ నువ్వు కూడా వేసేసే తల్లి, గ్రీన్ కలర్. వేయి, వేసేసుకోవాలి. మీ బాక్స్ వేసేసుకోండి, ఇంకా ఉన్నాయి.
ఇది కూడా
వేసేసుకో ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇది
గ్రీన్ కలర్,
ఇది
గ్రీన్ ఇంకా ఇంకా అటువైపు ఉన్నాయి. కార్తీక్ వేసేస్తున్నాడు ఫాస్ట్ ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్ వేసేస్తున్నాడు. ఓకే ఓకే, గ్రీన్ గ్రీన్ అయిపోయింది. స్మైల్ ఇంకప్పుడు అయ్యి మాక. కార్తీక్ వెయ్యి, అవి కూడా గ్రీన్ కలరే.
ఇవా
వేసేసుకో, వెరీ గుడ్. నెక్స్ట్ ఇప్పుడు నేను కలర్ చూపిస్తాను. అవి వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. చెప్పండి ఏం కలర్ అది? అది కాదు, మీ ట్రేలో ఉన్నాయి.
ఇయా
గ్రీన్ కలర్ చూపించండి. గ్రీన్ కలర్ చెప్పాలి, గ్రీన్ కలర్.
ఏం కలర్?
ఓకే, మీ ట్రేలో వేసేసుకోండి. ఇప్పుడు నేను బ్లూ కలర్ చూపిస్తున్నాను. ఇదిగో బ్లూ కలర్ ఇది. ఇప్పుడు మీ ట్రేలో వేసేసుకోండి. బ్లూ కలర్ ఏమున్నాయో వేసేసుకో, స్మైల్ వేసేసుకో. కార్తిక్ ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నాడు. ఇంకా అయిపోయినాయా? ఓకే, తర్వాత ఇప్పుడు నేను ఎల్లో చూపిస్తున్నాను. ఇదిగో ఎల్లో, ఎల్లో కలర్ వేసేసుకోండి. మీ ట్రేలో వేసేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసేయాలి. Very good. Next వచ్చేసి ఇప్పుడు
పింక్.
ఉండు ఉండు ఉండు, మీ కింద పెట్టేసేయి, వేయకూడదు, నేను చెప్పకుండా వేయకూడదు అన్నమాట. ఇప్పుడు ఇది రోజ్ కలర్, ఈ కలర్ వేసేసుకోండి. Very good.
ఇది
నెక్స్ట్ అక్కడ పెట్టాలి, చేతులు పెట్టకూడదు అప్పుడే. ఇది వచ్చేసి రెడ్ కలర్ చూపిస్తున్నాను. రెడ్ కలర్ వేసేసుకోండి, మీ ట్రేలో వేసేసుకోవాలి.
ఇది
వెయ్యి, అది ఆరెంజ్ తల్లి. పక్కన పెట్టేసే, పక్కన పెట్టేసే. ఓకే, ఇప్పుడు ఒక్కొక్క ట్రేలో ఎవరు ఎక్కువ ఉన్నాయి?
బ్లాక్ కలర్.
ఇప్పుడు వచ్చేసి స్మైలీ తక్కువ ఉన్నాయి, బడ్స్ వచ్చేసి ఇవి వచ్చేసి బీట్స్ నీకు వచ్చేసి చాలా ఎక్కువ ఉన్నాయి కార్తీక్. ఓకేనా? ఈసారి స్మైలీ మళ్ళీ గేమ్ పెట్టినప్పుడు.